డియర్ కామ్రేడ్స్, నేను మీ ధనలక్ష్మక్క, Asha workers union working president, Guntur జిల్లా. మన ఆగస్టు ఫిఫ్టీన్త్కి స్వాతంత్ర వేడుకలు, అంబరానంటి సంబరాలు, ఎటు చూసినా మైకులు హోరెత్తుతున్నాయి. ప్రస్తుత పరిస్థితులు చూస్తే ఎక్కడ చూసినా స్త్రీ జాతి వివక్షత, స్త్రీలపై జరుగుతున్న అఘాయిత్యాలు మనసులో పరిపరి విధాల ఆలోచనలు రేకెత్తించి, ఈ సంబరాలేంటి, ఎప్పుడొచ్చింది స్వాతంత్రం, ఇక్కడ జరుగుతున్న పరిస్థితుల మీద నా మనసులో పరిపరి విధాల ఆలోచనలతోటి మనసు అతలాకుతలం అయిపోయి నా మనసు ప్రేరేపించబడి ఒక కవిత రాశాను మీకోసం. దాన్ని చదివి వినిపిస్తాను. ఆస్వాదించి, ఆలోచించి, ప్రతి స్త్రీ కూడాను బిడ్డలను పెంచే దగ్గర నుంచి మనమే వాళ్ళలో వాళ్ళ మనసులోని ఈ వివక్షత లేకుండా ప్రతి స్త్రీ కూడా బిడ్డలను పెంచాలని, ఎంతటి మగాడైనా ఒక తల్లికి బిడ్డే కాబట్టి వారి మనసును మార్చే ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ మీకోసం ఈ కవితను ప్రజెంట్ చేస్తున్నాను. ఎప్పుడొచ్చింది స్వాతంత్రం కవిత చదువుతున్నాను. స్వాతంత్రం వచ్చిందంట. మైకులన్నీ ఊదరగొడుతుంటే నా మస్తిష్కంలో ఒక సంఘర్షణ. మనకు స్వాతంత్రం వచ్చిందా? స్త్రీ అర్ధరాత్రి నిర్భయంగా నడిరోడ్డుపై నడిచినప్పుడే మనకు నిజమైన స్వాతంత్రం అన్నాడు పెద్ద మనిషి. నిన్నటికి నిన్న కలకత్తా నడిబొడ్డున అత్యంత దారుణంగా, పాశవికంగా, కిరాతకంగా మెడికో హత్యకు గురైతే స్త్రీ స్వాతంత్రం గురించి దుమ్మురేపుతున్నారు. ఎటు చూసినా హత్యలు, మానభంగాలు, మహిళలపై అఘాయిత్యాలు. ఎప్పుడొచ్చింది స్త్రీకి స్వాతంత్రం? పనిచేసే పనుల్లో, గనుల్లో, కార్ఖానాల్లో, ఆఫీసుల్లో ఆబగా చూస్తూ, ఏదో ఒక రీతిగా తాకుతూ లైంగిక దాడి గురియగుచున్న స్త్రీజాతికి ఎప్పుడొచ్చింది స్వాతంత్రం? నాడు నిర్భయ కదిలే బస్సులో కర్కశంగా అభాగ్యురాలు ఆయేష అసత్యానికి కొమ్ముగాసి సత్యాన్ని సమాధి చేశారు. నిన్నటికి నిన్న గీతాంజలి సూటిపోటి మాటలతో గుండెల్లో తూటాలు దింపి, నేడు మెడికో జుగుప్సాకరంగా, ఘోరంగా, ఛీ! ఇంకా ఎన్నో, మరెన్నో, ఇంకెన్నో. వీరి మరణానికి కారకులెవరు? స్త్రీ జాతికి ఎప్పుడొచ్చింది స్వాతంత్రం? నేర చరిత్ర కలిగిన నాయకులు నేతి బీరకాయ చందంగా నీతులు వల్లిస్తుంటే, నీతి కోసం, జాతి కోసం, స్త్రీ జాతి విముక్తి కోసం, దేశ స్వాతంత్రం కోసం పోరాడిన మహోన్నతుల ఆత్మలు క్షోభిస్తున్నాయి. ఈ జాతికి ఎప్పుడొస్తుంది స్వాతంత్రం? స్త్రీ జాతికి మరెప్పుడొచ్చింది స్వాతంత్రం? స్త్రీ జాతికి మరెప్పుడొస్తుంది స్వాతంత్రం? జై హింద్. Thank you.